అందువల్ల 7 జిల్లేడాకులు 7 రేగిపళ్ళు తీసుకొని ఆ 7 జిల్లేడాకులు 7 రేగిపళ్ళు శిరస్సు మీద తల మీద పెట్టుకొని తలంటు స్నానం చేయాలి. అలా చేస్తే 7 జన్మల్లో పాపాలన్నీ తొలగిపోతాయి. 7 జిల్లేడాకులు 7 రేగిపళ్ళే ఎందుకు చేయాలంటే 7 రకాలైన పాపాలు పోవటానికి చేయాలి. ఈ జన్మలో చేసిన పాపాలు, ఇంతకుముందు జన్మల్లో చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, మనస్సుతో చేసిన పాపాలు, మాటతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలు, ఇలా పాపాలు 7 రకాలుగా ఉంటాయి. అందుకే ఈ 7 రకాలైన పాపాలు పోగొట్టుకుని అదృష్టం కలిసి రావాలంటే, సూర్యుడి అనుగ్రహం రావాలంటే 7 జిల్లేడాకులు 7 రేగి పండ్లు తల మీద పెట్టుకుని రధసప్తమి రోజు తలస్నానం చేయాలి. అలాగే రధసప్తమి రోజు స్నానం చేసిన తర్వాత సూర్యుడిని ఎలా పూజించాలంటే, మీకు వీలైతే మీ ఇంటి